పడిందో హనుమాన్ అనే సినిమా, అది మేము బిల్డ్ చేయబోయే చాలా పెద్ద యూనివర్స్కి చాలా హెల్ప్ అవబోతుంది. అంటే మేము ఈ సినిమా జస్ట్ సక్సెస్ అయితే స్లోగా ఒక 20 ఏళ్లలో చేద్దాం అనుకున్న పని అంతా కూడా ఇప్పుడు ఒక 5 ఏళ్లలో చేయగలుగుతున్నాము. దాని అంతటికీ మీరు ఇచ్చిన ఈ సక్సెసే మెయిన్ కారణం. సో మేము ఎంత ఎక్కువ కష్టపడ్డామో దానికి పదింతలు ఎక్కువ కష్టపడి, పదింతలు ఎక్కువ హార్డ్ వర్క్ చేసి మీకు వీలైనన్ని సినిమాలు వీలైనంత త్వరగా క్వాలిటీ సినిమాలు, క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వం, తప్పకుండా వీలైనంత త్వరగా మా యూనివర్స్ నుంచి నెక్స్ట్ ఫిల్మ్స్ కూడా రెడీ చేస్తున్నాము. సో నిజంగా జెన్యున్గా చెప్పాలంటే సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా మేము పార్టీ చేసుకోలేదు. So I think this is the first celebration that we're celebrating. Release అయినప్పటి నుంచి కూడా ఈ సినిమాని ఇంకా ఎలా తీసుకెళ్ళాలి, ఇంకా ఇంటర్నేషనల్గా ఎలా తీసుకెళ్ళాలి, ఇప్పుడు స్పెయిన్లో, జపాన్లో, చైనాలో వీళ్ళందరూ డిస్ట్రిబ్యూటర్స్తో ఆల్రెడీ మాట్లాడాము. వాళ్ళందరూ సినిమా చూసారు, విపరీతంగా నచ్చింది. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ రిలీజ్ అన్నది చాలా త్వరలో జరగబోతుంది. సో ఈ సినిమా ఇప్పుడు మీరు ఎలాగైతే ఈ సినిమాని అరే మన telugu సినిమారా అని ఎలాగైతే స్ట్రాంగ్ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారో, రేపొద్దున మన సినిమా ప్రపంచ దేశాల్లో కూడా మన telugu సినిమా గొప్పతనాన్ని చాటబోతుంది. అది చాలా ఆనందంగా ఉంది నాకు. దానికి మెయిన్ కారణం మా ప్రొడ్యూసర్ గారి vision. So he wanted to take it internationally. So thank you Niranjan గారు. అండ్ హనుమాన్ ఈ 50 days అనేది వన్ ఆఫ్ the steps అంతే. ఇంకా చాలా స్టెప్స్ ఎక్కబోతున్నాము హనుమాన్తో. సో ఫెస్టివల్స్లో కానీ వాటిల్లో కానీ we're submitting this film. Hopefully we will win lot of awards and make some noise all over the world and tell people about the greatness of Telugu cinema. And yeah, already Jai Hanuman సంబంధించిన వర్క్ స్టార్ట్ అయింది. సో అతి త్వరలో దాని ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ చేయబోతున్నాము. <laughs> హనుమంతులు వారే హీరో. సో మీకు ఎలాగైతే సినిమా క్లైమాక్స్ విపరీతంగా నచ్చిందో, లాస్ట్ 5 minutes ఏదైతే మీకు విపరీతంగా నచ్చిందో అది టోటల్ 2.5 hours ఉండబోతుంది. So hopefully I will make you really really proud and make a great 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 film. మీరు ఇచ్చిన ఈ సక్సెస్ని నేను చాలా రెస్పాన్సిబుల్గా తీసుకుని ఆ గ్రాటిట్యూడ్ని, ఆ రుణాన్ని నేను మళ్ళీ జై హనుమాన్తో తీర్చుకోబోతున్నాను. Thank you so much. జై శ్రీరామ్.